మన దగ్గర పట్టు పావడాస్ కూడా ఉన్నాయండి.
ఆ, చూపించండి.
లెహెంగాస్ అంటే పిల్లలకి పట్లంగాలు అంటారు కదా.
ఆ, ఒక ఆ, ఎన్ని ఏజ్ గ్రూప్?
సో అన్ని ఏజ్ వాళ్ళకి జీరో సైజ్ నుంచి, అంటే బార్న్ బేబీ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏమవుతుందంటే అందరూ శారీస్ తీసుకుని అవే స్టిచ్చింగ్ చేయించుకుంటారు.
శారీస్ తీసుకుని ఎస్ చేర్చుకుంటారు. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి ఎలా చూపించండి.
సో
మా పాపకి ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు.
ఎయిట్ ఇయర్స్ ఓకే అండి, ఓకే. సో ఎయిట్ ఇయర్స్ అంటే ఇవి వస్తాయి.
మా పాపకు ఒకటి పట్టు లంగా కొంటాను.
యా, ఇవి వస్తాయి.
ఇదే
సో దీంట్లో మనకి ఇక్కత్ కూడా ఉంది, ఇక్కత్ డిజైన్ కూడా ఉంది.
మ్మ్.
సో ఇవి కూడా వస్తాయండి. అంటే ఇప్పుడు అందరూ కొంచెం బాగా హైట్ ఉంటున్నారు కదా, సో ఇది కూడా చాలా బాగుంటుంది.
ఆ,
కలర్
ఇది చాలా బాగుంది,
కాంబినేషన్ చాలా బాగుందండి ఇది.
కాంబినేషన్ చాలా బాగుంది.
యా,
ఇది ప్రైస్ అండి?
ప్రైస్ ఎంత ఉంటుంది? Thirteen thousand.
పట్టు. ఇది వచ్చి టిష్యూనా?
సో ఇది టిష్యూ వస్తుందండి. ఇది ఇదంతా tissue with meenakari design, ఇది Contrast border.
టిష్యూ meenakari design.
So దీంట్లోనే మనకి ఓకే యా సో దీంట్లోనే మనకి ఇక్కత్ కూడా ఉన్నాయి.
ఇది ఇది ఒకటి తీసి పెట్టేయండి పాపకి, అది చాలా బాగుంది.
జస్ట్ ఒక టూ శాంపిల్స్ చూపిస్తున్నాను మీకు.
ఓ ఇది టిష్యూ అండి ఇది?
ఇది టిష్యూ అంటే అంత ఎక్కువ కాదు, సిల్క్ బేస్డ్.
ఓకే ఓకే, సిల్క్ బేస్డ్
ఈ జరీ వల్ల మీకు టిష్యూ లాగా అనిపిస్తుంది.
టిష్యూ లాగా.
సో ఇదేమో ఇక్కత్, ఇక్కత్ పట్లంగాలు
ఏకత్ ఎయిట్ థౌజండ్ అసలు పట్టు కంటే ఇదే కాస్ట్లీ ఉన్నట్టున్నాయి కదా, చాలా బాగుంది.
థౌసండ్ ఉంది. ఇది సిక్స్ థౌసండ్ రేంజ్ అండి. ఇది violet colour with pink border, Pochampally design అంటారు.
ఉమ్. ఈ Pochampally అంటారు కదా, డిజైన్ అంటారు.
బేసిక్గా పోచంపల్లి డిజైన్, ఇక్కత్ రెండు.
ఏకత్.